రైతులకు చూద్దాము. ఈరోజు అయితే తరపు దగ్గర వెళ్దాము, చూద్దాము ఎంత ఉంది, ఎట్లా పాలిస్తుంది, లే ఎట్లా దీని పరిస్థితి అని తెలుసుకుందాము. నచ్చితే రావచ్చు మీరు. పెద్ద పెద్దగా చూపిస్తాను. ఇది ఇప్పుడు బయట మేస్తా ఉంది. ఎన్ని దినాలు టైం ఉంటుందో చూద్దాము. సరిపోతుందంటే రావచ్చు. తులసూరే కదా,
కొంచెం నలభై పడ్డా
తులసూరి నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళా?
నలభై
హే తిను, కదులుతుంది బా. వైట్ hf ఇప్పు ఇప్పు అట్లా పోయేసొద్దు. ఏం టైం ఏమే ఓ పది కాదా, ఓ ఇరవై ఇరవై దినాలు ఉంటుంది మ్యా, ఉంటుందిలే, ఉండాలా ఇరవై దినాల్లో.
ఇప్పుడే పట్టుకొచ్చి కొత్త కొడుకు వచ్చింది. చూస్తే ఉంటుంది.
కదిలింది వైట్ hf. తీసుకో. ఈ రైతుదే శివరాం, యనమలోల్పల్లి విలేజ్. విలేజ్ అయితే యనమలోల్పల్లి. సైజు సైజు కదా అన్నీ కుర్తీ ఎంత అనేది అవుతుంది కదా.
ఆ కుర్తి గిర్తి ఎంత బాగా తాగుతుంది.
ఏది పళ్ళు చూపించా పేరు తీసుకో. ఇట్లా రెండో ఎత్తుకు మంచి ఆవు అవుతుంది. అట్లే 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 అట్లే.
ఉండు, దీనికి ఇవేంటి వేసినారా నాకు
ఇంకా వైరు పగ్గం వేసినావు కదా.
వాళ్ళు వేసింది ఇది మనం కదా.
ఉంది యా ఉండలేదా? ఏ ఇప్పుడిప్పుడే అన్నీ వస్తాండేది.
ఇప్పుడిప్పుడే
నాలుగు పళ్ళు ఇప్పుడిప్పుడే సెట్ అవుతాండేది కదా. అట్లా తోలు. హే అడుగుదాము ఎంత మట్టుకు అవుతుంది. ఒక ఇరవై దినాలు నెలకు లోపల ఉండే కొద్దీ వరుస వస్తా వస్తుందిలే. అట్లే ఉండు, వరుస కాడ చూపిస్తాము.
కాడబల ఉందయ్యో, కాడబల ఉంది.
ఏడ వెళ్ళిపోతావా? పట్టుకో అట్ట మూదాడు పట్టుకో. ఏయ్ లే, మూదాడు పెట్టుకోకుంటే తిరుగుతూ ఉంటుంది.
ఆడ ఏం లేదు.
హైట్ కూడా ఉంది, చూసుకోవచ్చు కాడ. ఏనా బొగ్గిలు బొగ్గిలు రాకుండా చూసుకోయో.
కాదులే, ఇప్పుడు కొన్ని వేసిందంటే
అందుకే బొగ్గిలో మళ్ళా ఇడ్సు తిని. శివరాం ఎనుములపల్లి అడుగుదాము ఎంత మట్టుకు అవుతుందో. ఒకటి పది వన్ టెన్ ఏక్ దస్. వైట్ హెచ్ఎఫ్లో వైట్లో hf పడిందిలే ప్యాచ్. ఎండగా ఏం లేదా,
ఇప్పుడే పట్టుకొచ్చింది పగులు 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 ఇంటికన్నా ఉంటుంది.
నీరెండ నీరెండ కాబట్టి
నేను ఇప్పుడు కొత్త అట్లా ఎండ కొట్టిన నేను
ఈ సాయంత్రం పూట ఊరికి అట్లా ఎండ కొట్టాలా అంత అలవాటు అవుతుంది. ఒకటి పది నీళ్ళే కట్టు. ఏయ్ పొడుగు పక్క ముందే మే ఆడేసి కట్టే పో తింటా ఉన్ని.
గాడు
ఏయ్ చల్. ఓకే అండి, ఒకటి పది అయితే చెప్తున్నారు. వైట్ hf ఒక ఇరవై దినాలు నెలకు లోపల రెండు అయితే మంచిగా అవుతుంది. పాలు ఒక ఎనిమిది తొమ్మిది వస్తాయి మియా.
వస్తాయి. పద్ద పది నమ్మ పది పన్నెండు కూడా పిండింది.
ఒక పాలు అయితే ఒక ఎనిమిది తొమ్మిది వరకు అంచనా. తులసురు కాబట్టి ఎవరు పిండ పిండలేము కాబట్టి చెప్పలేము. ఓకేనండి, సరేలే ఉంది. ఓకే అండి, ఎనిమిదిపల్లి శివరాము ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి పండ్లు నడక అన్నీ చూసుకోవచ్చు. ఒకటి పది ఏక్ దస్ ఎట్లో ఈడికి వచ్చి అడిగితే అవుతుంది. నచ్చితే వచ్చి పరిశీలించి తీసుకోండి. వైట్ hf వరుస అయితే కదులుతూ ఉంది. చూద్దాం, మీకు ఎవరికైనా కావాలా ఆవు కావాలంటే డైరెక్ట్ వచ్చేయండి. మీరేం సరిగ్గా మీకు అర్థం కాదు, తీసుకుంటారనే చెప్తామే, చూపిస్తాము. ఓకే, సాయంత్రం పూట చేనులో బయట దానికి టైంపాస్కు. ఓకే అండి, ఇంకా ఇంకా వస్తుంది, ఇంకా అంత రావాలా, ఇంకా టైం ఉంది కాబట్టి
వస్తుంది వస్తుంది.
ఇంకా అంత వరుస వస్తుంది. ఓకే అండి, thank you. వేసి పెట్టి తింటా ఉన్ని పొద్దు పొద్దున్న అట్లా. ఒకటి పది ఏక్ దస్ వన్ టెన్.